అలా ముచ్చటగా అరటిదప్పల్లో నీటి అలలపై వదిలిన ఈ దీపకాంతులే మన జీవితంలో అలుముకున్న చీకట్లను పారద్రోలి జీవితాల్లో వెలుగులు నింపడమే కాకుండా చివరిలో స్వర్గానికి చేర్చే వెలుగు తీరంగా కూడా మారుతాయి. ఈ దీపాలు నీటి కెరటాల తాకిడికి నెమ్మదిగా అలా కదులుతుంటే ఆ దృశ్యాన్ని చూడడానికి వేయి కన్నులు కూడా చాలవన్న అన్నట్టుగా అనిపిస్తుంది. ఆ సుందర అపూర్వ అద్భుత సోయగాన్ని చూడడానికి దివి నుండి దేవతలు కూడా భూమికి దిగి వస్తారంటే ఆశ్చర్యం లేదు. నేలపై పారే నీటిలో కదలాడే దివ్వెల్ని చూసి ఆ రోజు ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయంటే అతిశయోక్తి కాదు. అలా దీపాలను వదిలే ఈ దీపాల పర్వాన్నే మనము పోలిని స్వర్గానికి పంపించడము అని అంటారు. కార్తీక మాసం ముగియబోతుందంటే మనకు ముందు గుర్తొచ్చేది పోలి స్వర్గమే కదా. అసలు ఈ పోలి ఎవరు అని.